రామచంద్ర వాస్తు టీవీ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు. నా పేరు రామచంద్ర సిద్ధాంతి, నెల్లూరు. ఈ వాస్తు ఎప్పుడు ఆవిర్భవించినది అనేటటువంటి విషయాన్ని గురించి తెలియచేసుకుందాం. ఈ వాస్తు క్రీస్తు పూర్వము 3000 సంవత్సరముల నాటికే సంపూర్ణ రూపము ధరించిందని అనేక గ్రంథాల్లో వ్రాయబడినది. మా గురువుగారైన మేల్పాడి రాఘవాచారి గారు, చిత్తూరు జిల్లా పెనుమూరు, ఆయన రచించినటువంటి వాస్తు రాఘవీయంలో కూడా ఈ విషయాన్ని తెలియపరిచారు. దీనికి ఉదాహరణగా ఆంజనేయ స్వామి సీతమ్మ వారిని వెతుక్కుంటూ ఆ లంకాపురి చేరినప్పుడు మా అమ్మ జగన్మాతను తీసుకుని వచ్చి ఇంత ఈ విధంగా బాధిస్తున్నాడు, కారణమేమిటి అని చెప్పి చూస్తే అక్కడ ఎక్కడ చూచినా కూడా వాస్తు కళాఖండాలన్నీ కూడా అద్భుతంగా మయబ్రహ్మచే నిర్మించబడినటువంటివి ఉన్నాయి. ఆంజనేయ స్వామికి వాస్తు చాలా బాగా తెలుసు. అందువలన ఆయన రావణాసురుని చూచిన వెంటనే నైరుతి మూలలో సింహాసనం వేసుకుని తూర్పు ముఖంగా కూర్చుని ఎత్తుగా కూర్చుని ఉన్నాడు. ఆంజనేయ స్వామి ఈశాన్యంలో తోకను విపరీతంగా పెంచి ఆ తోకపై కూర్చుని ఈశాన్యము బరువు చేశాడు. ఎప్పుడైతే ఈశాన్యం బరువైందో ఈ రావణాసురుడు నైరుతి మూల నుంచి లేచి వచ్చాడు. నైరుతి పల్లమైనది, ఇంకేమున్నది, లంకను తగలబెట్టాడు. అలానే మనం సినిమాల్లో చూస్తుంటాం, ద్రౌపది కౌరవులను అవమానపరిచిందని, నవ్విందని, పాంచాళి పంచభద్రుక ఏమే ఏమేమే నీ కోరిక అనేటటువంటి దుర్యోధనుడు చెప్పినటువంటి ఆ డైలాగులన్నీ వింటుంటాం. అది కూడా మయబ్రహ్మచే నిర్మించబడినటువంటి మయసభ. ఆ సభ పేరే మయసభ అని పేరు వచ్చింది, ఎందుకంటే మయబ్రహ్మచే నిర్మించబడినటువంటిది కాబట్టి. నీళ్లు ఉన్న చోట లేనట్టు, లేని చోట ఉన్నట్టు అద్భుతమైనటువంటి వాస్తు కళాఖండాలు అప్పటి నుంచే ఉన్నాయి. కావున ప్రజలెల్లరూ సరి అయిన వాస్తు పండితుని సలహా మేరకు తమ వాపీకూప తటాకాది గృహ నిర్మాణాదులన్నీ చేసి సుఖ సంతోషాలతో సర్వే జనా సుఖినో భవంతు అని సర్వులు సుఖంగా ఉండాలని ప్రేక్షక దేవుళ్లకు వేడుకుంటూ ఉన్నాం.
రామచంద్ర వాస్తు టీవీ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నమస్సుమాంజలు. తదుపరి కార్యక్రమంలో ఇంకా వాస్తుల గురించి తెలియచేసుకుందాం. స్వస్తి.